అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ఒకటిన మనకి కార్తీక అమావాస్య అంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి రోజు అనమాట. ఈ రోజున ఒక్క మొక్కని ఇలా తీసుకువచ్చి ఇంటికి గుమ్మానికి కనుక కట్టారు అంటే లక్ష్మీదేవి మీ ఇంట తాండవం చేస్తుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందనమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ పవిత్రమైనటువంటి రోజున అంటే మనకి కార్తీక మాసము చివరి రోజున అమావాస్య ఆదివారం రెండు కలిసి వచ్చినటువంటి ఇంతటి శక్తివంతమైనటువంటి రోజున ఈ మొక్కని తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ప్రాప్తిస్తుంది. ఆ మొక్క ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఆ మొక్క ఏమిటి అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. అలాగే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అనేది ఇవ్వండి. మనకి కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కుదిరినంతవరకు నెల రోజుల పాటు నిత్య దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటాము. అలా కుదరలేదు, చేయటానికి మాకు అవకాశం రాలేదు, మా ఇంట్లో ఇబ్బంది వల్ల చేయలేకపోయాము అనుకునే వాళ్ళు కనీసం ఈ అమావాస్య రోజైనా సరే ఒక్క దీపాన్ని వెలిగించి అమ్మవారిని అంటే స్వామికి మన యొక్క కష్టాలని చెప్పుకున్నట్లయితే మన సమస్య అనేది తీరిపోతుందన్నమాట. అయితే మీరు చేయవలసిందల్లా కూడా మన ఇంట్లో మన పెరట్లో సహజంగా దొరికేటువంటి ఈ ఒక్క మొక్కని ఆ రోజు మన ఇంటికి తెచ్చుకొని మన పెరట్లో ఉన్నా సరే ఒక మొక్కని పీకి దాన్ని చక్కగా కడిగిన తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి పూజా మందిరములో పెట్టుకొని తరువాత మన ఇంటి గుమ్మానికి కనుక కట్టుకున్నట్లయితే మన ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందన్నమాట. అలాగే మన ఇంటికి ఉన్నటువంటి చెడు పీడ, నరదృష్టి, నరఘోష అనేవి కూడా పూర్తిగా తొలగించబడతాయి. ఆ ఒక్క మొక్కకి ఎన్ని శక్తులు ఉన్నాయి అంటే నమ్మశక్యం కానిదేనండి. అది ఏమిటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే దీనిని మీరు ఇంతకుముందు చూసి ఉన్నట్లయితే కనుక ఎలా కట్టాలి అనేది తెలియని వాళ్ళైతే పూర్తిగా వీడియోలో చూసి తెలుసుకోవచ్చు అనమాట. ఆ మొక్క కలబంద అని మనకి ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకొని ఉన్నామన్నమాట. కలబంద మొక్కకి ఉన్నటువంటి విశిష్టత అనేది చాలా అంటే చాలా గొప్పది. మనకి ఆయుర్వేద శాస్త్రంలో కూడా దీనిని చాలా గొప్పగా ఉపయోగించి మందులకి వాడుతూ ఉన్నారన్నమాట. దేనికి అయినా సరే అంటే ఆరోగ్యపరంగా అయినా, చర్మ సౌందర్యానికైనా, ఇంటి నరదిష్టికైనా, లక్ష్మీ కటాక్షానికైనా ప్రతి ఒక్క దానికి కూడా ఈ ఒక్క కలబంద అనేది మన యొక్క సమస్యలన్నింటినీ పటాపంచలు చేస్తుంది. అయితే దానితో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా ఇంటి గుమ్మానికి కట్టే ముందుగా ఏం చేస్తారు అంటే ఒక చిన్న కలబంద ఒక రెబ్బ అనేది ఉంటుందండి. మొక్క మొత్తము కాకపోయినా ఒక కాడ లాంటిది తీసుకోవలసి ఉంటుంది.
దానిని శుభ్రంగా కడిగిన తరువాత పసుపు రాసి బొట్లతో అలంకరించుకోండి. ఈ ప్రాసెస్ అంతే అంటే ఇదంతా కూడాను మీరు రేపు డిసెంబర్ ఒకటవ తారీఖున మనకి ఆదివారం అమావాస్య రోజు వస్తుంది. అలాంటి రోజున ఈ ప్రాసెస్ అనేది చేస్తే చాలా అంటే చాలా వంద రెట్ల ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఈ కలబంద అనేది మాకు పెరట్లో ఉన్నటువంటి చిన్న మొక్కేనండి. మనకి అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో పెరట్లో ఈ మొక్కని పెంచుకోవడం అనేది కూడా చాలా శుభ ఫలితాలు అనేది ఇస్తూ ఉంటుంది. మరీ పెద్దగా అవ్వకపోయినా ఒక మాదిరి మొక్కలైనా సరే మన ఇంటి యొక్క ఆవరణలో పెంచుకోవటం మంచి సంకేతాలు అనేది ఇస్తుందన్నమాట. ఇలా పెంచుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే కనుక ముందుగా ఒక రెబ్బ అంటే ఇప్పుడు పట్టుకున్నాను కదండి, అలాంటి ఒక రెబ్బనైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత మీరు ధనాన్ని నిల్వ చేసేటువంటి మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చక్కగా పసుపు రాసి బొట్లతో ఇలా పెట్టుకోవాలన్నమాట. మీరు ధనాన్ని నిల్వ ఉంచేటువంటి బీరువాలో కానీ, లాకర్లో కానీ, కబోర్డ్లో కానీ మీరు ఎక్కడైతే ధనాన్ని నిల్వ ఉంచుకుంటారో ఆ ప్రదేశంలో ఇలా అలంకరించుకున్న తర్వాత లక్ష్మీ స్వరూపంగా భావించి ఈ ఒక్క కాడ అంటే ఈ కలబంద యొక్క రెబ్బని ఆ ప్రదేశంలో ధనం నిర నివల్ నిలువ ఉండే ప్రదేశంలో పెట్టుకోవలసి ఉంటుందన్నమాట. దానివల్ల మీ ఇంట్లో లక్ష్మి అనేది స్థిరంగా కొలువై ఉంటుంది. తర్వాత గుమ్మానికి కట్టుకునేటువంటి కలబంద మొక్క, దీనిని మాత్రం పూర్తిగా మొక్క వేరుతో సహా తీసుకోవలసి ఉంటుందండి. కింద కాడ వేరు అనేది కూడా ఉండాలన్నమాట. కలబంద మొక్కని పూర్తిగా తీసుకుని దానికి కూడా పసుపు రాసి బొట్లతో అలంకరించుకోవలసి ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. శుభ్రం చేసుకుని ఇలా బొట్లతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మీ యొక్క వాకిలికి అంటే గుమ్మానికి కుడివైపుగా మనం బయట నుంచి ఇంట్లోనికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపుగా ఉండేలాగా ఇలా తలక్రిందులుగా వేర్లు భాగం ఏదైతే ఉందో అది పైకి ఉండేటట్లుగా మొక్క కిందికి చూస్తూ ఉన్నట్లుగా వేలాడ కట్టవలసి ఉంటుందన్నమాట. ఇలా కట్టడం వలన మన ఇంట్లో ఉండేటువంటి నరదిష్టి నరఘోష అనేది పోతుంది. అలాగే మనకి లక్ష్మీదేవి ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఆ తల్లికి ఎంతో స్వరూపం అంటే ప్రీతికరమైనటువంటి కొన్ని కొన్ని మొక్కలలో ఇవి కూడా ఉన్నాయన్నమాట. మనకి ఎంతో అనాదిగా కాలాల నుంచి వస్తున్నటువంటి ఈ కలబందని ఈ విధంగా మన ఇంట్లో ఉంచుకోవటం అనేది చాలా అంటే చాలా మంచిది. దీని గురించి తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోవాలి అంటే కనుక ఒక్కసారి మీరు వాకిలికి కట్టారు అంటే సంవత్సరం పాటైనా సరే ఆ మొక్క అనేది అస్సలు ఎండిపోదండి, అలాగే ఉండిపోతూ ఉంటుంది. అలాంటి అవకాశం లేని వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న పాది అంటే మనం కుండీల్లో మొక్కల్ని ఎలా పెంచుకుంటామో అలా ఒక కుండీలో ఈ కలబంద మొక్కలనైనా సరే వాకిలి ఎదురుగా పెట్టుకోవడానికి, అంటే టౌన్లో అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఇలా మాకు పెరటు లేదు అనుకున్న వాళ్ళు ఒక కుండీలో అయినా సరే మొక్కల్ని ఈ విధంగా పెంచుకోవటం అనేది కూడా చాలా శ్రేయస్కరం అన్నమాట. ఇప్పుడైతే మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవ్వరూ కూడా అస్సలు మిస్ చేసుకోకుండా ఈ ఒక్క అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి మంత్రాన్ని కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా వినండి. ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. విన్నారు కదండి. మనకి అమ్మవారికి మనం ప్రతినిత్యము చెప్పుకునేటువంటి వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి అమావాస్య తిథుల్లో, పంచమి తిథుల్లో ప్రీతికరమైనటువంటిది అమావాస్య. అలాగే ఆదివారం రావటం చేత ఆ అమ్మవారికి చక్కగా పూజన అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దాని వలన మీ ఇంట సుఖ సంతోషాలనేవి వెల్లివిరుస్తాయన్నమాట. కాబట్టి నిత్యం పూజ చేయలేకపోయాము అనే బాధపడేవారు ఎవరైనా సరే ఈ ఒక్క అమావాస్య తిథి రోజున అమ్మవారిని మనసా వాచా నమ్ముతూ ఈ ఒక్క మంత్రాన్నైనా సరే జపించినట్లయితే మీ ఇంట్లో సంతోషాలనేవి కొలువు తీరుతాయి. కాబట్టి ఎవరూ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అలాగే రూపాయి ఖర్చు కూడా లేకుండా ఈ విధమైనటువంటి ఒక్క కలబంద మొక్కని కనుక తీసుకువచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టుకున్నట్లయితే సకల సిరి సంపదలు కొలువు తీరుతూ ఉంటాయి. సకల నరదిష్టి దోషాలు తొలగిపోతాయన్నమాట. కాబట్టి ధనాన్ని నిలువ ఉంచుకునే ప్రదేశంలో, వీధి గుమ్మానికి ఈ రెండు చోట్ల మీ ఇంటి ఆవరణలో ఈ ఒక్క కలబంద మొక్క అనేది ఉండటం ఎప్పుడూ కూడా శ్రేయస్కరం. ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఎవ్వరూ కూడా ఈ ఒక్క రోజుని మిస్ చేసుకోకుండా నెలంతా పూజ చేసిన పరిహారాన్ని పొందటం కోసం ఆ రోజు ఉదయాన్నే ఐదు గంటల లోపు మీ యొక్క పూజను ముగించుకొని ఈ యొక్క కలబంద మొక్కని మీ యొక్క గుమ్మానికి కట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe.